కబాబ్ అయిపోయింది, ఫిష్ ఫ్రై అయిపోయింది, అంతా అయిపోయింది. వీడియో నచ్చితే MANASA VLOGS like చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మరింత కంటెంట్ కోసం మీరు ఏమైనా కావాలనుకుంటే కామెంట్ రూపంలో తెలియజేస్తే దాన్ని చేస్తాం. ఉంటా, బాయ్.
ఇప్పుడు కావాల్సిన పదార్థాలు అయితే చూసుకుందామండి. ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్టు, శనగపిండి, కారం, ధనియాల పొడి, గరం మసాలా, పసుపు, పెరుగు, ఒక నిమ్మదబ్బ ఇక్కడ ఉందండి, అది లోపల, జీడిపప్పులు, చికెన్ మసాలా అండి, కరివేపాకు. ఇప్పుడు శుభ్రంగా కడిగి పెట్టుకున్నానండి. హాఫ్ కిలో ఒక 600 గ్రాములు ఉంటుందండి చికెన్. ముందుగా కరివేపాకు వేసుకుందాము. చికెన్ మసాలా వేసుకుందామండి, 2 టేబుల్ స్పూన్లు వేసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్టు 1.5 టేబుల్ స్పూన్ వేసుకుందాం. ఉప్పు తగినంత అయితే వేసుకుందామండి. పెరుగు ఒక హాఫ్ కప్ వేసుకుందాం. పసుపు పావు టేబుల్ స్పూన్ వేసుకుందాం. కారం 1 టేబుల్ స్పూన్ వేసుకుందాం, 1.5 టేబుల్ స్పూన్ వేసుకుందాం. గరం మసాలా 1 టేబుల్ స్పూన్ వేసుకుందాం. ధనియాల పొడి ఒక 2 టేబుల్ స్పూన్ వేసుకుందాం. ఇప్పుడు నిమ్మకాయ అయితే పిండేసుకుందామండి. ఒక నిమ్మకాయ మొత్తం అయితే పిండేస్తాను. ఇది మొత్తం కలిసేలాగైతే ఒకసారి కలిపి పెట్టేసుకుందాం. ఇప్పుడు చికెన్ కబాబ్ 65 మసాలా అయితే ఒక 2 టేబుల్ స్పూన్స్ వేసుకుందామండి. వేసైతే బాగా ముక్కలకు పట్టేలాగైతే మసాలాలన్నీ కలిపి ఒక 2 అవర్స్ అయితే నానబెట్టి పెట్టుకుందాము. ఇప్పుడు మసాలాలంతా బాగా పట్టేలాగైతే పట్టించుకున్నానండి. ఇలాగే 2 అవర్స్ అయితే నానబెట్టుకుందాం ఫ్రిడ్జ్లో పెట్టి. అప్పుడే శనగపిండి వేసేది మర్చిపోయానండి, అందుకోసమే ఓ 2 టేబుల్ స్పూన్ వేసుకుంటున్నాను. ఇందులోకి కార్న్ఫ్లవర్ అప్పుడే లేదు కదండి, ఇప్పుడు తెచ్చాము. అప్పుడే లేదని చెప్పాను, కలిపి పెట్టేశాను. కానీ ఇప్పుడు తీసుకొచ్చాం కాబట్టి వేసి ఇంకా ఒకసారి బాగా మసాలాలు పట్టేలాగైతే కలిపి పెట్టుకుందాం. 2 అవర్స్ తర్వాత అయితే కబాబ్ వేసేసుకుందాం.
అందరికీ నమస్కారం. ఈరోజు అయితే మంచి స్పైసీ చికెన్ కబాబ్ ఫిష్ ఫ్రై అయితే చేయబోతున్నాము. మా చెల్లి అయితే కబాబ్ అయిపోతుంది, నేనైతే ఫిష్ ఫ్రై చేయబోతున్నాను. చూద్దాం మేము ఎట్లా ఎట్లా ఎక్స్పెరిమెంట్ చేస్తున్నాం, ఏమేమవుతుందో ఇప్పుడంతా.
మీరు ఎందుకు చేస్తున్నారు ఈరోజు?
సరదా, జస్ట్ ఫర్ ఫన్.
ఏది కబాబు, ఏది ఫిష్?
ఇది కబాబ్.
ఇది ఫిష్.
ఫిష్ ఎవరు చేస్తారు?
నేను.
కబాబ్?
నేను.
Okay, continue.
ఈ చికెన్ అయితే 2 అవర్స్ అయింది ఫ్రిడ్జ్లో పెట్టి, మసాలాన్ని కలిపి పెట్టినాము. ఇప్పుడైతే వేస్తున్నాము. ఇప్పుడు ఈ ఫిష్ కూడా అంతే, 2-3 అవర్స్ అయింది, మొత్తం తట్టించి అయితే పెడుతున్నాము. ఇంకా ఒకసారి తట్టించి ఇంకా ఫ్రై చేసుకొని తినడమే. టేస్ట్ ఎలా ఉందో చేసిన తర్వాత చెప్తాను. ఫస్ట్ అయితే మనం మంచిగా చాప్ ముక్కను ఒకటి వేద్దాం. ఇలా కలుపుకుంటూ వేసుకోవాలి.
ఎవరు కబాబ్ బాగా చేస్తారో, ఫిష్ ఫ్రై బాగా చేస్తారో చూస్తాం.
ఒక డౌట్ మా, అంతా ఖాళీ ఈరోజే.
ఎర్రగా వేగుతున్న చికెన్ కబాబ్. దీని కర్త కర్మ క్రియ అన్ని. దీని కర్త కర్మ క్రియ అన్ని.
ఇది మా, ఇది కాలింది, ఇంకా కాలాలా?
ఇంకా కాలాల. కబాబ్ అయితే కాలిపోయింది, మా పాప అయితే తీసేస్తుంది. నా దగ్గర మైక్ లేదు నాన్న, నువ్వే చెప్పాలి.
కబాబ్ అయితే కాలిపోయింది, మా చెల్లి అయితే తీస్తుంది. ఆల్మోస్ట్ సగం మాడిపోయింది అనుకుంటా, అందుకే don't trust girls అంటారు. చూద్దాం నెక్స్ట్ అయిపోయేది ఎలా ఉంటుందో. నేనైతే ఇంకా ఫిష్లు నా ఉడుకుతూనే ఉన్నాయి, ఇంకా ఒక సిక్స్ అయితే ఉన్నాయి, చూద్దాం. చికెన్ కబాబ్ చేసింది అయితే అయిపోయింది. Fish is on work. ఓకేనమ్మా? ఫైనల్గా కబాబ్ అయితే అయిపోయింది. టేస్ట్ అయితే సూపర్గా ఉంది, కొంచెం పొడి పొడిగా ఉంది అంతే, బాగుంది. అదే అద్దె వేసి మూడు వేసి. సూపర్. ఫైనల్గా కబాబ్ అయిపోయింది, ఫిష్ ఫ్రై అయిపోయింది, అంతా అయిపోయింది. వీడియో నచ్చితే MANASA VLOGS like చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మరింత కంటెంట్ కోసం మీరు ఏమైనా కావాలనుకుంటే కామెంట్ రూపంలో తెలియజేస్తే దాన్ని చేస్తాం. ఉంటా, బాయ్.